ఇటీవల కాలంలో మన వార్తలు వస్తున్నాయి, టాక్సిక్ వర్క్ కల్చర్ అంటే 70 గంటలు పనిచేయాలి, 100 గంటలు పనిచేయాలి. సో అంటూ నారాయణమూర్తి 70 గంటలు అంటే ఇంకో 90 గంటలని. అసలు WorkLifeBalance అవసరమే లేదు, దేశం అభివృద్ధి చెందాలంటే చైనా వాడు అట్లనే అభివృద్ధి చెందాడు, జపాన్ వాడు ఇట్లనే అభివృద్ధి చెందాడు అని కథలు చెప్పడం మొదలుపెట్టారు. ఇది ఎల్ఎన్టీ చైర్మన్ అయితే ఇంకో అడుగు ముందుకేసి ఇంట్లో కూర్చొని ఏం చేస్తావు, భర్త ముఖం భార్య, భార్య ముఖం భర్త చూస్తే బోరు కొడుతుంది అన్నాడు. ఆయన బోరు కొడుతుంది కాదు, అందరికీ బోరు కొట్టాలని లేదు కదా. సో ఇలా రకరకాల రూపాల్లో ఈ వర్క్ కల్చర్ యొక్క రూపం. సో దేశవ్యాప్తంగా ఇది ఒక చర్చ. ఏంటి అసలు హ్యూమన్ రిలేషన్స్ ఉండవా అంటే, మనిషికి ఒక టీంలో పనిచేస్తున్నప్పుడు ఎంపతి ఉండాలి కదా అని. సో ఆ ఎంపతి అనేది లేకపోవడం అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. సో మనం we have to understand, ఎదుటి వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. అవుట్పుట్ కాదు, అవుట్కమ్ కావాలి కదా. మనిషి ఎంత పని చేసామన్నది కాదు, ఏం పని చేసామన్నది ముఖ్యం కదా. 4 గంటలు చెత్త పని చేస్తాడు, ఏమి రిజల్ట్ ఉండదు, ఏం లాభం? సో 4 గంటలు 2 గంటలు వంట చేస్తాడు, టేస్ట్ ఉండదు, ఏం లాభం? So the volume of work కాదు, క్వాలిటీ ఆఫ్ వర్క్ ముఖ్యం కదా. వాల్యూమ్ ముఖ్యమే, క్వాలిటీ ఇంకా ముఖ్యం కదా. ఇంత మెకానికల్గా మనుషులు ఆ చార్లీ చాప్లిన్ సినిమాలో కన్వేయర్ బెల్ట్లో చూపెట్టి అట్లా కన్వేయర్ బెల్ట్గా మార్చేశారు ప్రజలు. మనుషులండి, మానవ సంబంధాలు ఎక్కడొక్కడ ఉండాలి కదా. అసలు మనిషికి WorkLifeBalance అవసరం లేదు, మనిషి యంత్రంగా గంటల గంటల కొద్ది పనిచేస్తూనే ఉండాలి, మనిషి క్రియేటివిటీ అవసరం లేదు. ప్రొడక్టివిటీ అంటే నువ్వు ఎన్ని గంటలు పనిచేసావు, ఎన్ని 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 మీటింగ్లు అటెండ్ అయ్యావు, ఇది కాదు కదా. So the very disturbing toxic work culture create అవుతుంది. దాంతో యంగర్ జనరేషన్ ఇవాళ కంపెనీస్లో అట్రిషన్ రేట్ అంటారు, అంటే ఉద్యోగులు మానేయడం. చాలా మంది ఉద్యోగాలు ఎందుకు మానేసిన వాళ్ళు మీరు అడగండి ఎందుకు మానేశారని, వాళ్ళు ఏం చెప్తారు, మానేయటానికి కారణం ఏంటి అంటే they don't like the work culture. New generation ఇప్పుడు నాకు ఇంత శాలరీస్ వచ్చిందని చూడరు. If the work culture is not good, they don't want work. ఎందుకంటే పనిని ప్రేమించాలి కదా, పనిని ఆనందంగా చేయగలగాలి. పనిని భారంగా మార్చి వాళ్ళను భయంకరంగా హింసించి హరాస్ చేసి అదే తాను గొప్ప పనిగా భావించేటువంటి స్వభావం ఉంటుంది. అందువల్ల ultimately company should invest in human resources. మన మేనేజర్లకు కూడా టెక్నికల్ స్కిల్ అప్డేటే కాదు, హ్యూమన్ రిలేషన్స్ కూడా అప్డేట్ చేయాలి.